సదాశివపేట మండల పరిధి కోల్కూరు గ్రామంలోని సదాశివుని గుట్ట ఆలయంలో బుధవారం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల మౌలికల సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ శివపార్వతుల ఆశీర్వాదంతో ప్రజలు పాడిపంటలతో సంతోషంగా ఉండాలని కోరారు. అనంతరం ఆలయ అభివృద్ధి కోసం నాలుగు లక్షల రూపాయలను ఆలయ కమిటీకి అందజేసిన నిర్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడీల రాంరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మండల పార్టీ అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, కోల్కూరు గ్రామ తాజా మాజీ సర్పంచ్ భూపాల్ రెడ్డి, గ్రామ తాజా మాజీ ఎంపీటీసీ మాణిక్ రెడ్డి, వెంకటాపురం మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ కుమార్ గౌడ్, నాయకులు సత్యనారాయణ, చింటూ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదే జాతరలో వచ్చినప్పుడు మాణిక్ రెడ్డి గారి కోరిక ఒకటి ఏముందంటే ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలన్నారు. పోయినసారి ఐదు లక్షలు ఇచ్చారు జగ్గారెడ్డి గారు, అవి సరిపోవు, మొత్తం ఇస్తేనే కడతానని మొండికేసిండు. మరి ఈసారి దాన్ని మొత్తం ఇవ్వడానికి మన నిర్మల మేడం గారు అనౌన్స్ చేస్తారు. మరి వచ్చే సంవత్సరం జాతరలో ఈ టెంట్లు ఉన్నాయి, మనం కట్టే కళ్యాణ మండపంలోనే మనం కూర్చుంటాము. ఖచ్చితంగా మేడం ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తుంది. మరి మళ్ళీ ఈ గుట్ట జాతరలో మన కళ్యాణ మండపంలోనే ఇటువంటి సమావేశాలు జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ జాతరలో పాల్గొన్న అందరికీ కూడా శుభాకాంక్షలు.
సదాశివుని గుట్ట సదాశివుని గుట్టకి ఇచ్చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు. మరి ఇది ఎప్పుడు కూడా ఎండాకాలం వస్తుంది, జాతర ఎప్పుడు ఎండలనే ఉంటుంది. మరి ప్రశాంతమైన ప్లేస్ ఇది, ఊరికి దూరంగా మరి ఒక గుట్ట మీద, రాయి గుట్ట మీద సదాశివుడు ఉండడం మనందరికి కూడా ప్రతి సంవత్సరం దేవుడు పిలిపించుకొని కళ్యాణం చేయించుకోవడం, మరి ఇలాంటి సందర్భంగా మనం అందరం కలుసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా దేవుణ్ణి కొలుచుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. మరి గ్రామ పెద్దలందరూ కూడా మరి ఇప్పుడు మాన్కిరెడ్డి రామరెడ్డి చెప్పినట్టు మాన్కిరెడ్డి కానీ భూపాల్ రెడ్డి కానీ మరి గ్రామ పెద్దలు కమిటీ మెంబర్లు అందరూ కూడా జగ్గారెడ్డి గారిని అడుగుతూ వస్తే లాస్ట్ పోయిన సంవత్సరం ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది మంటపానికి. ఆ ఇక్కడ ఉన్న ప్లేస్కు ఐదు లక్షలు సరిపోవని మళ్ళా కూడా మరి అడగడం జరుగుతుంది. తప్పకుండా వచ్చే సంవత్సరం వరకు మంటపమయ్యి మరి మనమందరం కూడా కళ్యాణం సంతోషంగా ప్రశాంతంగా కూర్చునే విధంగా, మరి ఒక్కోసారి ఎండ ఉంటుంది, ఒక్కోసారి వర్షం కూడా రావచ్చు. అలాంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉండొద్దని మరి అడగడం జరుగుతుంది.